హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వీడియో చూసే ముందు మీరు అందరూ తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఈరోజు మరొక ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వెళ్తున్నానండి. ఆ వీడియోని మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ముందుగానే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి మా చిన్న అబ్బాయికి లంచ్ ప్రిపేర్ చేసేసి బయలుదేరుతున్నాను అనమాట. చికెన్ కర్రీ, రైస్, రసం ప్రిపేర్ చేశానండి వాడికి. ప్రిపేర్ చేసి బయలుదేరాను, నేను మా వారు బయలుదేరాం అనమాట. కట్ చేస్తే ఎంగేజ్మెంట్ హాల్కి వెళ్ళిపోయామండి. కరెక్ట్గా మేము వెళ్ళేటప్పటికి అమ్మాయికి అబ్బాయికి గణపతి పూజ స్టార్ట్ చేస్తున్నారు పంతులు గారు. ఏమాత్రం లేట్ అవ్వలేదు, మేము కరెక్ట్ టైంకి వెళ్ళామన్నమాట. ముందుగా గణపతి పూజతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
వినిస్తే ఒకసారి కెమెరా ఇచ్చేస్తూ స్మైల్ చేస్తూ.
అదిగోనండి, అమ్మాయికి బొట్టు పెట్టి అత్తగారు అమ్మాయి వాళ్ళ కోడలు అని అనిపించుకుంటారు కదండి, ఆ కార్యక్రమం అక్కడ జరుగుతుంది. వాళ్ళ తరపు వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయికి బొట్టు పెట్టి మా అమ్మాయి అని అనిపించుకుంటున్నారు అనమాట. మా అమ్మాయి కాదు, సారీ, మా కోడలు అని అనిపించుకుంటున్నారు. తర్వాత అమ్మాయికి తీసుకొచ్చిన సామాన్లు ఉంటాయి కదండి, చీర, జాకెట్టు, పళ్ళు, స్వీట్స్, పువ్వులు అన్నీ, గాజులు అన్నీను ఆ అమ్మాయి చేతికి అందచేస్తున్నారు అనమాట అబ్బాయి తరపు వాళ్ళందరూ కూడా. అదేవిధంగా వచ్చిన బంధువులందరికీ కూడా బొట్టు పెట్టి గంధం రాస్తారు కదండి, అదే వీళ్ళు గుర్తుపట్టారండి. లాస్ట్ టైం ఎంగేజ్మెంట్ అయింది కదా, సంపత్ రెడ్డి, కీర్తిరెడ్డి
ఓకే, వెళ్ళొచ్చు కదండి. ఉండట్లేదు అసలు.
అన్నట్టు. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు చెప్పలేదు కదండి. పెళ్లి కొడుకు పేరు వచ్చి శిశిర్ రెడ్డి, ఆ అమ్మాయి పేరు వచ్చేసి దీపికారెడ్డి. అమ్మాయి తరపు వాళ్ళకి ఇచ్చారు కదండి, అమ్మాయికి ఇచ్చారు కదండి. అబ్బాయి తరపు వాళ్ళు బట్టలన్నీ కూడా, బట్టలు సారీ అన్నీ కూడా ఇప్పుడు అబ్బాయికి అమ్మాయి తరపు వాళ్ళు అందజేస్తున్నారు అనమాట. అదేవిధంగా ఇప్పుడు అమ్మాయికి తెచ్చిన స్వీట్స్, అత్తగారి తరపు వాళ్ళు తెచ్చిన స్వీట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఆ అమ్మాయి చేతికి అందజేస్తుంటే ఆ అమ్మాయి తరపు వాళ్ళు మేము అందరం కూడా అందుకుంటున్నాం అనమాట. బరువుగా ఉంది, నేనే ఎత్తలేకపోతున్నాను, నీకు నువ్వే ఎత్తుతావు అని అక్కడ జోక్ చేస్తున్నాం అనమాట తనతోని. అదే అక్కడ జరుగుతుంది. ఆ అమ్మాయి చేతికి తీసుకొచ్చినవన్నీ ఒక్కొక్కటిగా అందజేశారు. అవన్నీ కూడా పక్కన పెడతాం. వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారంటే మైసూర్ పాక్, కాజా, అరిసెలు, లడ్డూలు, చిలకలు అంటాం కదండి, పంచదార చిలకలు, ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొచ్చారనమాట. అదిగోనండి మా వాళ్ళందరూ కూడా, మా ఆడపడుచు, మా అత్తగారు, మా అత్తగారి మరదలు, మా తోటికోడలు కల్పన, అందరూ అనమాట. ఒక హాయ్ చెప్తున్నారు. తిని మరొక తోటికోడలు కీర్తి అండి, మా చిన్న అత్తయ్య గారి కోడలు అనమాట.
అదిగోండి అందరూ హాయ్ చెప్తున్నారు.
భోజనాల్లో వచ్చేసి ఇది తర్బూజా స్వీట్ అండి. ఇది వచ్చేసి తమలపాకు బజ్జీ, బూరి, పులిహోర, వెజ్ దమ్ బిర్యానీ, రైతా, పన్నీర్ మటర్ కర్రీ, గుత్తి వంకాయ మెంతి మసాలా కర్రీ, దొండకాయ కొబ్బరి ఫ్రై, వైట్ రైస్, పప్పు టొమాటో కామన్ కదండి, పప్పు టొమాటో, సాంబార్, బీరకాయ పచ్చడి, పాపడ్స్. అదిగోండి కర్డ్ వేస్తున్నారు అక్కడ. లాస్ట్లో వాటర్,
పాన్, ఇంకా అదేవిధంగా ఐస్ క్రీమ్ భోజనాల్లో పెట్టారనమాట. అంటే భోజనాలన్నీ కూడా రెడీ అయినాయి అనేసి అంటే నేను అక్కడ వీడియో తీసుకోవడానికి వెళ్ళాను. అదేవిధంగా భోజనాలు కూడా స్టార్ట్ చేశారు. మేము కూడా భోజనాలు చేసేస్తున్నామండి. అంటే అమ్మాయి అబ్బాయి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళారు. ఈ గ్యాప్లో మేము ఈ భోజనాలు చేస్తున్నాం అనమాట. అక్కడ చిన్నపిల్లలు డాన్స్ ప్రోగ్రామ్, నృత్య ప్రదర్శన కూడా ఏర్పాటు చేశారండి. చూడండి వాళ్ళు ఎంత ముద్దు ముద్దుగా వేస్తున్నారు అని. అక్కడ ఆ పాప గణపతి పాట సాంగ్ ఉంటుంది కదండి, గణేశాయ విద్మహే, ఆ పాటకి డాన్స్ చేస్తుంది అనమాట. కాపీరైట్స్ పడతాయా అని చెప్పి నేను సాంగ్ని కట్ చేసేసి నేను ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేసేసానండి, చూడండి. అలాగే తర్వాత ఇంకా చాలా entertainment ఉంటుందండి. ఫంక్షన్ అంతా అయిన తర్వాత లాస్ట్లోని చాలా సాంగ్స్కి డాన్స్ అది వేశారు. కాపీరైట్స్ పడతాయని నేను మధ్య మధ్యలో చిన్న చిన్న బిట్స్ 1-2 సెకండ్స్కి మాత్రం యాడ్ చేశాను. అది ఏ సాంగో మీకు అందరికీ తెలియడం కోసము మధ్య మధ్యలోని చూస్తూ ఉండండి, చాలా ఎంటర్టైన్ అవుతారు.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు.
ఆడపిల్లలు అలా డాన్స్ చేస్తుంటే చాలా అందంగా అనిపించిందండి, చాలా ముచ్చట వేసిందండి. అలా ఇద్దరు ఆడపిల్లలు కూడా చక్కగా నృత్యం అలా డాన్స్ చేస్తూ ఉంటే నాకు చాలా ఫీల్ అయ్యాను అనమాట. అయ్యో నాకు ఒక్క ఆడపిల్ల కూడా లేదే, ఒక్క ఆడపిల్ల అయినా ఉంటే నేను కూడా అలాగే నేర్పించి ఉండేదాన్ని అనేసి. ఈ లోపల అమ్మాయి అబ్బాయి బట్టలు మార్చుకుని వచ్చారండి. అమ్మాయి తల్లిదండ్రులు అనమాట. ఆ అమ్మాయి అబ్బాయితో ఫోటో దిగుతున్నారు. ఆ ఆంటీ అయితే చాలా డల్ అయిపోయారండి. ఆంటీకి ఇద్దరు కూడా అమ్మాయిలే, పాపం వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళే ఇద్దరే కదండి ఉండిపోతారు. అందుకని ఆంటీ అయితే చాలా డల్ అయిపోయారు. చాలా బాధేసింది ఆంటీని చూసి. వాళ్ళు హ్యాపీగా అండి, చూసారు కదా లాస్ట్ టైం వీడియోలోని.
ఇక్కడ చూడండి, పాటలకి డాన్స్ వేస్తున్నారు సినిమా సాంగ్స్కి. నేను మధ్య మధ్యలో కట్ చేసేసానండి, ఎందుకంటే కాపీ రైట్స్ పడితే అది మీకు తెలియని విషయం కాదు కదా, అందరికీ తెలుసు కదా కాపీ రైట్స్ పడతాయని, అందుకని కట్ చేసేసాను. మ్యూజిక్ యాడ్ చేసేసాను, డాన్స్ మాత్రం పెట్టాను. చూడండి అందరూ కూడా చూసి బాగా ఎంటర్టైన్ అవుతారు. లాస్ట్లో మరొక సాంగ్ ఉంది, పెళ్లి కూతురు తండ్రి మా చిన్నాన్నగారు డాన్స్ చేస్తారనమాట. చాలా బాగా చేశారు ఆయన. చూస్తూ ఉండండి, నేను మళ్ళీ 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 కలుస్తాను. వీళ్ళిద్దరూ లాస్ట్ టైం ఎంగేజ్మెంట్ అయింది కదండి, కీర్తి సంపత్ వాళ్ళిద్దరూ డాన్స్ చేస్తున్నారనమాట. బాగా చేశారు కదండి ఇద్దరు కూడాని. ఇప్పుడు మా చిన్నాన్నగారు చేస్తారు చూడండి. మూవీ సాంగ్స్ యాజ్ it ఈస్గా పెడితే కాపీరైట్ పడుతుందండి ఛానల్ మీద, అందుకోసమని నేను ఆ సాంగ్ని మ్యూట్ చేసి మామూలుగా మ్యూజిక్ యాడ్ చేశాను. చూడండి, మధ్య మధ్యలో మాత్రం చిన్న చిన్నగా పెట్టాను. అక్కడ అలా డాన్స్ చేస్తుంటే వచ్చిన బంధువులందరూ కూడా చాలా ఎంటర్టైన్ అయ్యారండి. అందరూ కూడా చాలా ఆనందించారు. ఆయన బాగా డాన్స్ చేశారు. నేను కొంచెం స్పీడ్లో పెట్టాను అనమాట, వీడియో లెంత్ కొంచెం ఎక్కువ అవుతుంది అనేసి 2xలో పెట్టి మీకు చూపిస్తున్నాను, అందుకని కొంచెం స్పీడ్గా తెలుస్తుంది మీకు. చాలా ఎంటర్టైన్ అయ్యారండి అందరూ కూడా. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో తీసుకున్నారనమాట. ఆయన డాన్స్ని చాలా సరదాగా చేశారు. నిజంగా కృష్ణ స్టెప్స్ని యాజ్ it ఈస్గా దించేశారు ఆయన, సూపర్ స్టార్ కృష్ణ గారివి. చూడండి, ఇలా ఫంక్షన్స్ టైంలోనే కదండి అందరం బంధువులు అందరం కలుస్తాం. ఇలా ఏదో సరదా చిన్నపాటి పిచ్చాపాటి కబుర్లతో ఇలా సరదాగా గడుపుతూ ఉంటాం కదండి. ఇంకా కార్యక్రమం అంతా అయిన తర్వాత నేను మా అత్తగారు మా తోటికోడలు తిరిగి ప్రయాణం అయ్యామన్నమాట. మా వారు లేరేంటి అనుకుంటున్నారో, మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారండి. అటు నుంచి ఫంక్షన్ నుంచి నేను మా అత్తగారు మా తోటికోడలు కలిసి వచ్చేసామన్నమాట.
ఫంక్షన్ నుంచి ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చి ఇదిగోండి ఫ్రెష్ అప్ అయిపోయి ఒక్క కాఫీతో రిలాక్స్ అయిపోతున్నాను అనమాట. రిలాక్స్ అయ్యి ఇప్పుడు నేను ఈవినింగ్ డిన్నర్లోకి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను.
మార్నింగ్ తెచ్చిన చికెన్ అంతా కూడా ప్రిపేర్ చేయలేదండి. సగం అలా మా అబ్బాయి మట్టుకే వండి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చికెన్ కర్రీ చేశాను. మార్నింగ్ రసం ఉంది, కొంచెం వైట్ రైస్ కుక్ చేస్తే సరిపోతుంది అనమాట. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. వీడియో చూసారు కదా, ఎంగేజ్మెంట్ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక్క లైక్ వేసి వెళ్ళండి friends. Thank you for watching my video. Bye అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.